ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈ రోజు మనం తెలుసుకోబోయేది తెలంగాణలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశం. తెలంగాణ చిన్న తిరుపతి అని పేరు తెచ్చుకున్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. కేవలం దేవాలయం కాదు, భక్తి, శ్రద్ధ, శాంతి, వైభవంగా నిలిచిన పవిత్ర స్థలం. స్వర్ణగిరి పరిచయం. తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లా మానేపల్లి కొండపై అందంగా, నిలువెత్తుగా, స్వర్ణంలా మెరిసే ఈ ఆలయం దూరం నుంచే చూసినా వెంకటేశ్వరుని కరుణ చూపేలా ఉంటుంది. హైదరాబాద్ నుండి సుమారు 45 నుండి 50 కిలోమీటర్లు, ఒక గంట ప్రయాణంలోనే మనం స్వామి సన్నిధిలో చేరిపోతాం. ఇక్కడికి వచ్చిన ప్రతివారు ఒక మాట చెప్తారు, ఇది నిజంగా చిన్న తిరుపతి. నిర్మాణం వెనుక భక్తి కథ. ప్రతి పవిత్ర స్థలం వెనుక ఒక భక్తి కథ ఉంటుంది. స్వర్ణగిరి ఆలయం వెనుక కూడా భక్తికి సంబంధించిన ఒక అద్భుతమైన కథ ఉంది. మానేపల్లి కుటుంబంలో ఒకరు గొప్ప ప్రమాదంలో చిక్కుని ప్రాణాలు ప్రమాదంలో పడ్డారు. ఆ సమయంలో వారు హృదయపూర్వకంగా వెంకటేశ్వరుని ప్రార్థించారు. తిరుమల తీర్థం ఇచ్చి స్వామి కటాక్షం కోసం ప్రార్థించగా అద్భుతంగా దేవుని దయతో వారు పూర్తిగా కోలుకున్నారు. ఆ కృతజ్ఞతను హృదయంలో ఉంచుకుని భగవంతుని దయను ప్రపంచానికి చూపాలి, భక్తులకు తిరుమలకు వెళ్లిన అనుభూతి ఇక్కడే కలగాలి అన్న సంకల్పంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఎటువంటి ప్రభుత్వ సహాయం లేకుండా పూర్తిగా కుటుంబం శ్రమతో మనస్సు పెట్టి ఇన్ని ఎకరాల్లో, ఇన్ని విగ్రహాలతో, ఇన్ని శిల్పాలతో ఒక అద్భుతమైన ఆలయాన్ని రూపొందించారు. ఆలయ నిర్మాణ వైభవం. స్వర్ణగిరి ఆలయం 22 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ప్రధాన గోపురం, నాలుగు వైపులా రాజగోపురాలు, తెల్లటి రాయితో శిల్పాలు. ప్రతి గోపురం, ప్రతి ద్వారం, ప్రతి మండపం చూసిన వెంటనే మనసు లోతుల్లో భక్తి నింపేస్తాయి. ప్రధాన గర్భగృహంలో స్వామి విగ్రహం 12 అడుగుల ఎత్తుతో తిరుమల శ్రీనివాసుడి రూపంలో భక్తులను దర్శనం ఇస్తారు. ప్రకాశించే ఆ కళ్ళు, చిన్నగా చిరునవ్వు వేసిన మొహం, వక్షస్థలంపై శ్రీమహాలక్ష్మి ఆవాసం. అదేంటో ఒకసారి చూశామంటే మనసు అక్కడే ఆగిపోతుంది. గర్భగృహం నిర్మాణం పాంచరాత్ర ఆగమ శాస్త్రాలకు అనుగుణంగా చేయబడింది. పూజలు, అర్చనలు, సేవలు అన్ని తిరుమల సంప్రదాయం ప్రకారమే జరుగుతాయి. ఆలయంలోని ముఖ్య దైవాలు. ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి దర్శనం మాత్రమే కాదు, భక్తుల్ని ఆకట్టుకునే ఎన్నో ప్రత్యేక సన్నిధులు ఉన్నాయి. జలనారాయణ స్వామి. ఇది స్వర్ణగిరి ఆలయానికి హైలైట్. సుదూరం నుండి చూసినా ఒక పెద్ద శివాలయం లోపల ఉన్నట్లుగా నీటిలో శేషశయ్యపై నిద్రిస్తున్న నారాయణ స్వామి దర్శనం ఇస్తాడు. జలప్రవాహం స్వామి పాదాల దగ్గరుగా వెళ్లేలా అందంగా నిర్మించారు. 40 అడుగుల హనుమాన్ విగ్రహం. భక్తులు ఆలయంలో అడుగు పెట్టగానే ఎత్తుగా నిలిచిన హనుమద్వీరుడు అందరి కష్టాలను తీరుస్తానని చెబుతున్నట్టుంటాడు. నారసింహ స్వామి సన్నిధి. యాదాద్రి ప్రభువు సన్నిధిలో ఉన్నట్లే ఉగ్రనారసింహ రూపం భక్తులకు శక్తి, ధైర్యం ఇస్తుంది. గరుడ ఆలయం. గరుడాల్వార్ విగ్రహం చాలా అందంగా చెక్కారు. ఈ సన్నిధి ముందు ఎవరు నమస్కారమో చేస్తే మనస్కు తేలికగా అనిపిస్తుంది. వినాయకుడి సన్నిధి.
ప్రతి శుభారంభానికి మొదటి దైవం గణపతి. ఇక్కడి వినాయకుడు విజయ వినాయకుడు రూపంలో దర్శనం ఇస్తాడు. పూజలు, సేవలు, ఆచారాలు. స్వర్ణగిరి ఆలయంలో పూజలు చాలా శ్రద్ధగా ఆగమశాస్త్రాల ప్రకారం నిర్వహిస్తారు. ప్రతిరోజు జరిగే కార్యక్రమాలు: సుప్రభాతం, అభిషేకం, ప్రత్యేక అర్చనలు, నైవేద్యం, సాయంకాల దీపారాధన, సేజారతి. స్వామివారి సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. అర్చన, సత్యనారాయణ వ్రతం, కోటినామార్చన, వృత్తాలు, క్షేమార్థ సేవలు మొదలైనవి. స్వర్ణగిరి ఆధ్యాత్మిక శాంతి మందిరం. స్వర్ణగిరిలో నడుస్తుంటే ఒకింత హిమశిరాగాలి, కొండపై ఉండటంతో వచ్చే ప్రకృతి అందాలు, వేదమంత్రాలు, బెల్లెంల ఘంటానాదం, ఇవి అన్నీ కలిపి మనసులో ఒక శాంతి, ఒత్తిడి తగ్గించే పవిత్రమైన అనుభవం ఇస్తాయి. ఇక్కడ ఒక గంట కూర్చుని ధ్యానం చేసినా ఎన్నో రోజుల మానసిక అలసట పోతుంది. స్వర్ణగిరి రాత్రి దృశ్యం. సూర్యుడు అస్తమిస్తే ఆలయానికి వెలుగుల పండుగ మొదలవుతుంది. లైటింగ్లో కనిపించే గోపురాలు, రత్నాల్లా మెరిసే మండపాలు, పచ్చని కొండలు, చిటుగలి. ఇది నిజంగా ఒక డివైన్ ఎక్స్పీరియన్స్. ముఖ్య ఉత్సవాలు. స్వర్ణగిరిలో ప్రతి పండుగ, ప్రతి ఉత్సవం మహావైభవంగా జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, హనుమ జయంతి, నరసింహ జయంతి, కృష్ణ జన్మాష్టమి, రథసప్తమి, దీపావళి ప్రత్యేక దర్శనాలు, కార్తీక దీపాలు. ఈ రోజుల్లో ఇక్కడ జరిగే అలంకరణలు, భక్తుల రద్దీ, పాటలు, సేవలు అన్ని కలిసి ఒక భారీ ఆధ్యాత్మిక పండుగలా ఉంటుంది. మరి అక్కడికి వెళ్లడానికి మార్గం: హైదరాబాద్ నుంచి ఉప్పల్ ఘట్కేసర్ భువనగిరి మార్గంలో వచ్చి మానేపల్లి రోడ్ మీద చక్కగా గుర్తులు ఉంటాయి. పార్కింగ్ కూడా పెద్దదిగా ఉంది. స్వర్ణగిరి దేవాలయం కేవలం ఒక తీర్థస్థలం కాదు. భక్తి, శాంతి, ధ్యానం, వైభవం ఇలా అన్నీ ఒకచోట కనిపించే దైవ కేంద్రం. మీరు ఇంకా వెళ్ళకపోతే ఒకసారి తప్పకుండా దర్శించండి. స్వామి కటాక్షం మీమీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ముందు కూడా ఇలాంటి పవిత్రమైన యాత్రలను మీతో కొనసాగిస్తూనే ఉంటాను. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో నారాయణాయ.